మాలా మా పిల్లల భవిష్యత్తు తయారు కాకూడదు. మాట్లాడేది ఒక బీద ఆటో డ్రైవర్ హృదయాన్ని నలిపివేస్తున్న నిజం గురించి మీతో మాట్లాడబోతున్నాను. ఇది నా కథ కాదు, నాతో పాటు వేలాది మంది ఆటో డ్రైవర్లకు ఎదురవుతున్న వాస్తవం గురించి ఈరోజు మీతో చర్చించబోతున్నాను. గత వారం రోజులుగా చూసుకుంటే నాకే ఎదురైన సమస్యను మీకు చూపిస్తాను.
ఇక్కడ ఆటో పట్టుకుంటారు, పొల్యూషన్ లేదని చెప్పి లేవని చెప్పి రీజన్తో ఆటోలు అయితే పట్టుకుంటారు. నా ఆటోని కూడా పట్టుకుంటారు. మరి పైన అయితే వేసారు, ఎంత అయిందో పోయినాక చూపిస్తా. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ.
గత వారం రోజుల్లోనే నేను పోలీసులకి ఎన్ని రకాల చలాన్లు పేమెంట్ చేశానో చూపిస్తాను చూడండి. ఎంత చెప్పినా వినిపించుకోకుండా నా పైన వారంలోనే మూడు సార్లు చలాన్లు వసూలు చేశారు. నాకు ఇది చాలా బాధ అనిపించింది.
వేధిస్తున్నారు. నేరాలు చేస్తున్న వారిపై కాకుండా స్వతహాగా పనిచేసుకునే వారిని వేధించడం ట్రెండింగ్ గా మారుతోంది. రాజకీయ నాయకులు వారి లబ్ధి కోసం ఫ్రీ స్కీమ్స్ ప్రవేశపెట్టి కష్టపడి ఎదగాలనుకున్న వారికి బద్దకస్తులుగా మారుస్తున్న వారిని ఎవరూ ప్రశ్నించరు. అలా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు వారిదే పన్ను భారం. ఆటో డ్రైవర్లు ఏడుస్తున్నారు. మాకు అండగా ఉండవలసిన పాలకులే మమ్మల్ని వేధిస్తున్నారు. ఎందుకు ఇలా? మేము తప్పులు చేస్తున్నామని మీరు నిబంధనలు పెడుతున్నారేమో, కానీ మేము చేస్తుంది తప్పు కాదు, జీవన పోరాటం. అందరిలా మాకు ఆస్తిపాస్తులు లేవు, ఏ ప్రభుత్వ సహాయ సహకారాలు మాకు లేవు. మా పిల్లల భవిష్యత్తు కోసం మాలా మా పిల్లల భవిష్యత్తు తయారు కాకూడదు అనే తాపత్రయంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఏ ప్రభుత్వం పైన మేము ఆధారపడి జీవించడం లేదు. ఏ ప్రభుత్వానికి కూడా మేము భారంగా మారడం లేదు. స్వతహాగా మేము ఎదగాలనుకుంటున్నాం. ఆటో నడిపే వాళ్ళం కూడా మనుషులమే. మాకు కుటుంబం ఉంది, మాకు బాధ్యతలు ఉన్నాయి. అందులో కొందరికి నాలాంటి వారికి అప్పుల బాధలు కూడా ఉన్నాయి. నాకు మరో మార్గం లేదు. మేము రోడ్డుపైకి వచ్చాక ఆ రోజు సరిగ్గా గిరాకీ కాకపోతే మరుసటి రోజు మాకు పెను భారంలా మారుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇన్ని బాధల్లో ఉన్న మేము ఎలాంటి వారినైనా ముందుండి తీసుకెళ్తాం. మీ పిల్లల్ని స్కూల్ కి తీసుకెళ్లడం కానీ, హాస్పిటల్ కి తీసుకెళ్ళడం కానీ, మీ లొకేషన్ మాకు తెలిసే చాలు మీ ఇంటి దగ్గర దాకా వచ్చి మేము తీసుకెళ్లేందుకు ముందుకు వస్తాం. కానీ మాపై ఇంత ఆగ్రహం వద్దు. మా బ్రతుకుల గురించి, మా జీవన పోరాటం గురించి ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వం తీసుకున్న ఈ ఫ్రీ సర్వీస్ వల్ల నలిగిపోయి ఉన్నాం. మాపై ఎంతో భారం ఉంది. ఆ విషయం మీకు ఎవరికీ కనిపించడం లేదు. చలాన్ల విషయంలో మరీ ఇంత కఠినత్వం వద్దు. దయచేసి కొన్ని నిబంధనలను మా కోసం సడలించండి. మా బాధని అర్థం చేసుకోండి.
ఇది నాకు ఆటో కాదు, నా జీవన పోరాటానికి, నాకు నా కుటుంబానికి ఇదే నాకు ఆధారం. దీన్ని మీరు టార్గెట్ చేస్తే నా కుటుంబం ఆకలితో చావాల్సి వస్తుంది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక ఆటో డ్రైవర్ యొక్క గొంతుని అధికారుల చెవుల్లో పడేలా చూడండి.